Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానం చేస్తూ మన ఆత్మీయ జీవితంలో మనం బలపడుటకై దేవుడు మనకు ఈ రీతిగా ఈ యొక్క సమయాన్ని, అవకాశాన్ని దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రెండో రాజుల గ్రంథం నుండి మనం వరుసగా వాక్య ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండో రాజులు తొమ్మిదో అధ్యాయము మొదటి పదమూడు వచనాలు. ముందుగా ఈ భాగంలో మనం ఐదో వచనాన్ని, ఆరో వచనాన్ని చదువుకుందాం. అప్పుడు అధిపతి నీకొక సమాచారం తెచ్చితినని చెప్పగా యెహూ ఇందరిలో అది ఎవరిని గూర్చున్నది ఎవరిని గూర్చున్నదని అడగగా అతడు అధిపతి నిన్ను గూర్చినదే అనెను. అందుకు యెహూ లేచి ఇంటిలో ప్రవేశించెను. అప్పుడు ఆ యవనుడు అతని తల మీద తైలం పోసి అతనితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా జనులైన ఇశ్రాయేలు వారి మీద నేను నిన్ను పట్టాభిషిక్తునిగా చేయుచున్నాను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, యెహూ రాజుగా అభిషేకించబడ్డాడు. జెహూ అనాయింటెడ్ యాజ్ కింగ్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెహూను రాజుగా అభిషేకించడానికి ఎలీషా ప్రవక్తల కుమారులలో ఒకరిని రామోత్గిలాదుకు పంపాడు. యెహూ ఇశ్రాయేలుకు కొత్త రాజు అవుతాడని ఏలియా ముందే ప్రవచించాడు. మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయం పదహారో వచనంలో ఈ విషయాన్ని మనం చూడగలం. ఆ యువకుడు సైన్యాధ్యక్షులతో ఉన్న యెహూని ఏకాంతంగా కలోమని పిలిచాడు. అక్కడ అతను నూనెతో తన తలను అభిషేకించి యెహూను రాజుగా ప్రకటించాడు. యెహూ దాని గురించి మౌనంగా ఉండేందుకు ప్రయత్నించాడు. కానీ అతని సహచరులు ఏం జరిగిందో వారికి చెప్పే వరకు అతన్ని ప్రశ్నలతో ముంచెత్తారు. అతని మాటలు విన్న తర్వాత వారు అతన్ని గౌరవించారు మరియు అతన్ని రాజుగా ప్రకటించారు. దేవుడు అతన్ని రాజుగా నియమించాడనేటువంటి వార్త వినటువంటి అతని సహచరులు అతన్ని గౌరవించినట్లుగా, అతని రాజుగా ప్రకటించినట్లుగా నేటి లేఖన భాగం మనకు తెలియచేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం ఆలోచిస్తే ఆరు నుండి పది వచనాల్లో దేవుడు చెడుకు తీర్పు తీర్చువాడు, దుష్ట రాజైనటువంటి ఆహాబు యొక్క శ్రేయస్సును చూసినప్పుడు ఎలియా కొంత నిరాశ చెందాడు. అయితే ఎలీషా కాలంలో దేవుడు ఆహాబు ఇంటిపై తన తీర్పును అమలు చేసినట్లుగా ఈ లేఖన భాగం జ్ఞాపకం చేస్తుంది. దేవుడు చెడుగా ప్రవర్తించినటువంటి ఆహాబు యొక్క కుటుంబానికి తీర్పు తీర్చడానికి ఆయన ఈ సమయాన్ని ఎంచుకున్నాడు. మన జీవితాల్లో కొన్నిసార్లు న్యాయం అస్పష్టంగా కనిపించినప్పుడు నిరాశ చెందకూడదు. అన్యాయం ఎక్కువ అవుతున్నప్పుడు మనము నిరాశ చెందకుండా దేవుడు ఖచ్చితంగా అన్యాయానికి దుష్టులకు తీర్పు తీరుస్తాడనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆయన నీతిమంతులను ఆయన కాపాడేవాడుగా ఉన్నాడు, నీతిమంతులను సమర్థించేవాడుగా ఉన్నాడనే సత్యాన్ని మనం గుర్తించి మనం తగిన సమయం కొరకు కనిపెట్టుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనిస్తే నాలుగు నుండి పది వచనాల్లో ఎలీషా పంపించినటువంటి యువకుడికి చాలా పెద్ద పని ఉంది. అతను దాన్ని చేయడానికి ఏమాత్రం కూడా వెనుకాడలేదు. ఎలీషా ఏ రీతిగానైతే అతన్ని పంపించాడో అదే రీతిగా అతను వెళ్ళి అతను ఆ పని చేసినట్లుగా వాక్యలో మనం చూస్తూ ఉంటాం. అతను రామోత్గిలాదుకు వెళ్ళి యెహూను గుర్తించి అతన్ని నూనెతో అభిషేకం చేసి అతనికి అభిషేకం చేశాక అతను రాజు అవుతాడనేటువంటి ఆ సందేశాన్ని యెహూకు అందించినట్లుగా వాక్యలో మనం చూస్తూ ఉన్నాం. ఈ కథ అంతట్లో కూడా ఈ యొక్క యవనస్తుడు తను ప్రయాణిస్తున్నటువంటి పాత్రలా కనిపించవచ్చు. కానీ అతడు చేసిన పనిని దేవుడు గుర్తుంచుకుంటాడు. ఎందుకంటే అతను తనకు అప్పగించిన పనిని చేయడానికి ఎంతో నమ్మకంగా ఉన్నట్లు దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు మనకి ఏదైనా పని అప్పగించినప్పుడు అది ఎంత పెద్దదైనా లేదా ఎంత చిన్నదైనా ఆ పని పట్ల మనం నిబద్ధతతో నమ్మకంతో ఉండి చేయాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగం ఆధారంగా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏమనగా, దేవుడు తప్పకుండా అన్యాయాన్ని ఆయన తీర్పు తీర్చి దాన్ని తొలగిస్తాడు, న్యాయాన్ని సమర్థిస్తాడు. చెడు చేసేటువంటి వారిని దేవుడు ఆయన సహించడు అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అలాగే మన జీవితంలో దేవుడు మనల్ని ఆయన వాడుకోవాలనుకున్నప్పుడు ఆయన చేతిలో మనం నమ్మకంగా జీవించు వారంగా, ఆయన అప్పగించిన పనిని సమర్థవంతంగా చేసే విధంగా, మనం నమ్మకంగా పనిచేసే విధంగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని చేతిలో మనం ఉన్నామనే విషయాన్ని గుర్తుంచుకొని దేవునికి ఇష్టమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారుగా మనం ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మన అనుదిన జీవితంలో దేవుడు తప్పకుండా మనకు సహాయపడతాడని, నీతిగా నడిచేవారిని ఆయన ఎన్నడూ మరవకుండా ఆయన జ్ఞాపకం చేసుకుంటాడనే విషయాన్ని మనం తెలుసుకొని దేవుని ఎదుట సరి అయినటువంటి భక్తి కలిగి నీతిగా న్యాయంగా జీవించాలనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుని యొక్క కృప మన అనుదిన జీవితంలో మనం అనుభవిస్తూ దేవుని చిత్తానుసారంగా ఆయన మనల్ని నడిపిస్తుండగా మనల్ని మనం ప్రభుకు అప్పగించుకొని ముందుకు సాగేవారుగా ఉండాలనేది దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృప మన అనుదిన జీవితంలో దేవుడు మనకిచ్చి మనల్ని నడిపించినట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు దేవ, మీ చిత్తానికి అనుగుణంగా సమయాలు ఎలా మారుతాయో మేము గుర్తించడానికి, దానికి అనుకూలంగా మేము జీవించడానికి, మీకు సమర్పించుకోవడానికి మాకు సహాయం చేయండి. నీవు చెడును ప్రభా తొలగించువాడు అని, నీతిమంతులను కాపాడువాడు అని మేము గుర్తుంచుకొని నీవు అప్పగించిన పనిని మేము సమర్థవంతంగా నమ్మకంగా చేయగలిగే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనకెల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.